హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అంతర్జాతీయ విమానాశ్రయమైన గన్నవరం దగ్గర నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో మనకి 50 సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 31 లక్షల రూపాయల లో బడ్జెట్ అనమాట. అంటే మనకి మొత్తం ఇది 2420 గజాల ల్యాండ్ అండి. ఆల్రెడీ నాలా కన్వర్షన్ కూడా అయింది. గజాల్లోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి. సో ఇప్పుడు గజం కేవలం 1300 రూపాయల చొప్పున బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీనికి 33 అడుగుల డొంక రోడ్డు కూడా ఉందండి. సో మనకి రోడ్డు పరంగా కూడా మనకి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. అంటే ఇది ప్రస్తుతానికి అగ్రికల్చర్ ల్యాండ్ లాగా యూజ్ చేస్తున్నారు కాబట్టి మనం ప్రస్తుతానికి దీన్ని అగ్రికల్చర్గా వాడుకోవచ్చు. లేదంటే కనుక ఫ్యూచర్లో మనకి గ్రోత్ కూడా ఉంది, చాలా తక్కువ బడ్జెట్కి వస్తుంది కాబట్టి ప్లాట్స్గా డివైడ్ చేసి సేల్ చేసుకోవాలనేది మీ ఇష్టం అనమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు ఏలూరు రోడ్లో గన్నవరం దగ్గర నుంచి ముస్తాబాద్ ఏదైతే కేసరపల్లి వెళ్ళే రోడ్డు ఉందో ఈ రోడ్డు అయితే మనకి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ పురుషోత్తపట్నంలో ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్గా మన ఎయిర్పోర్ట్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందనమాట. 31 లక్షల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్. ఈ ప్రైస్కి వస్తుందని కాదు, ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 32 కావచ్చు, 35 కావచ్చు, 40 అయినా కావచ్చు అండి. మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. అయితే దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మనకి మంగళవారం రోజునే ఆక్షన్ అండి. సో మనం రేపు అంటే సోమవారం రోజునే మనకి దీనికి ఈఎండి అయితే కట్టాల్సి ఉంటుంది. టైం చాలా తక్కువ ఉంది. వెంటనే చూడండి, నచ్చితే కనుక ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.